మా భార్య దేవిలి 1వ డివిజన్ కార్పొరేటర్ పోటీ చేస్తున్నాము. అయితే ఎన్నమన్న మా మీద దయచేసి మా మీద నమ్మకంతోనే మాకు టికెట్ ఇచ్చిండు. సంజు ముదిరాజు కానీ, పెద్దల గొంతులు కానీ, అంటే సంక్షేమ పథకాలు అన్ని మంచిగా చేస్తామని మేము కోరుకుంటున్నాము. కాబట్టి సరే, ఇప్పుడు గత ప్రభుత్వంలో అయితే సన్న బియ్యం వేయలేరు, 200 యూనిట్ కరెంట్ వేయలేరు. ఇప్పుడు బాగా మొత్తం అయినాయి, మా తండ్రి రోడ్ వేసుకోలేకపోతారు. కాబట్టి మేము పోటీ చేసి మాకు ప్రజలు మా పక్షాన ఉన్నారు కాబట్టి మేము బరాబర్ గెలుస్తామని.
మేరకు మాకు టికెట్ కన్ఫామ్ మనకి అభ్యర్థికి చేయడం జరిగింది. అయితే మాకు ఒక గట్టి నమ్మకం అనేది ఉంది. గత 10 ఏళ్లలో ఒక్క ఈ గ్రామంలో కావచ్చు, యావత్ తెలంగాణలో కావచ్చు, మనకి ఒక్క రేషన్ కార్డులో ఒక్క చిన్న పాప పేరు కావచ్చు, బాబు పేరు కావచ్చు, అప్పుడే పుట్టిన పిల్లల పేర్లు కావచ్చు, వాడు పుట్టినప్పటికెళ్ళి దాదాపు 5వ తరగతి 6వ తరగతి చదువుతున్నాడు, కానీ అప్పటిదాకా వాని పేరు రేషన్ కార్డులో లేదు. అలాంటిది మా పార్టీ అధికారంలోకి వచ్చిన 2.5 సంవత్సరాలకే వాళ్ళ పేర్లు ఇప్పుడు రేషన్ కార్డులలో ఉన్నాయి. కనీసం వాడు ఊర్లో ఉన్నాడు ఈ పిల్లవాడు అనే గుర్తింపు లేదు ఇదివరకు. కానీ ఈ 2.5 ఏళ్లలో వాళ్ళ పేరు ఆ రేషన్ కార్డులో ఉండి వాళ్ళకి ఆ గుర్తింపించాము. అంటే ఒక ఐడెంటిటీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం పుట్టిన ప్రతి పిల్లవానికి ఇచ్చింది. 10 ఏళ్లలో టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయలే. పుట్టిన ప్రతి ఒక్కరికి అయితే బియ్యం వేయలేదు కదా. ఇప్పుడు వాళ్ళ పేర్లు ఎప్పుడైతే రేషన్ కార్డులో నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ ఇప్పుడు బియ్యం వస్తున్నాయి. చూడండి, మనం దీంట్లోనే జనాలు మనని, ప్రజలు, ఓటర్లు మనల్ని గమనిస్తున్నారు, మా ప్రభుత్వాన్ని గమనిస్తున్నారు. ఏంటంటే పుట్టినప్పటి నుంచి మనకి బియ్యం లేదు, కానీ ఇప్పుడు హ్యాపీగా 6 కిలోల సన్న బియ్యం వస్తున్నాయి. అంటే ఆ కుటుంబీకుల దగ్గర పోయి మీ ఇంట్లో ఇద్దరికి పేర్లు ఎక్కిచ్చాం, ఈ 10 ఏళ్లలో లేదు, మీకు సన్న బియ్యం వస్తున్నాయంటే వాళ్ళు మాకు ఓటు ఎందుకు వేయరండి? ఈ 10 ఏళ్లలో ఒక్క గ్రామంలో కానీ ఒక్క ఇల్లు నిర్మాణం చేయలే. కానీ ఇప్పుడు 5 లక్షల రూపాయలతో నిరుపేదలైనటువంటి వారికి మా గ్రామంలోనే ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా చూస్తే కనిపిస్తారు. నిరుపేదలకు విడోస్, ఒక్క విడో, ఒక బాబు పాపను ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇల్లు లేదండి. మా ఊర్లో దాదాపు సేమ్ ఒక్క విడో ఒక్క అబ్బాయి లాంటి వాళ్ళకు ఒక 4 ఇండ్లు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అలాగే దాదాపు మాకు 17 ఇండ్లు శాంక్షన్ అయ్యాయి, 17 ఇండ్లు స్టార్ట్ అయినాయి. అంటే కనీసము అభివృద్ధి అనేది మనం ఏదో గ్రామానికి లేదంటే ఏదో చేస్తున్నాం కాదు, ఒక నిరుపేదకి ఎప్పుడైతే మనము సంక్షేమ పథకాలు అందించగలుగుతామో అదే మనకి గ్రామ అభివృద్ధిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఊర్లో నిరుపేదలు ఎంతో కొంత చదువుకున్నాడు, ఉద్యోగం ఉన్నాడు, ఆ ప్రకారంగా ఉన్న వాళ్ళు ఎంతో కొంత ఉంటారు. కానీ ఆ సంపాదించుకునే వాళ్ళకి నిరుపేదని కొంతగా సమానంగా చేసి పెడితే గ్రామాభివృద్ధి అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి మాకు ఈ రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా మనకి ఉచిత విద్యుత్తు ఉచిత విద్యుత్ దాదాపు నిరుపేదలు కరెంటు మీటర్ లేకుండా దీపం నడుపుకునే వాళ్ళు ఇప్పుడు అరే మీటర్ తీసుకుంటే మనకు ఉచిత విద్యుత్ ఉందని వాళ్ళు మనకి కరెంటు తీసుకోవడానికి అవకాశం కల్పించింది. కాబట్టి ఇలాంటి ఇన్ని సంక్షేమ పథకాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మాకు గట్టి నమ్మకం ఉంది. మాకు ఇచ్చిన అభ్యర్థిని అధిష్టానం ఏదైతే అభ్యర్థిని మాకు ప్రకటించిందో ఖచ్చితంగా ఆ అభ్యర్థిని భారీ మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. మా ప్రభుత్వం చేస్తున్న ఎన్నో సంక్షేమ పథకాలు మేము జనాలకు తీసుకుపోతాం. మాకు నమ్మకం ఉంది, జనాలు మాకు న్యాయం చేస్తారని, మా వైపే ఉన్నారని మాకు గట్టి విశ్వాసం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మాకు ఏదైతే నిర్ణయించిందో ఆ అభ్యర్థిని ఖచ్చితంగా 100% భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం.